ఆ వెలసావో నా తల్లి అపచెట్టల కాడ కాకి చేతుల కాడ సత్తమ్మ తల్లి. ఆ పొలమేర వెలసావు పోలేరమ్మ తల్లి, వందనాల తల్లి నీ కందనాలు. గురువు గురువు అంటారు ఎవరమ్మ గురువు, ఎవరు తల్లిదండ్రులు వారికి గురువు. దండాలు దండాలు పెడుతూ ఆ తండ్రి రాజులకు దండాలు పెడుతూ చేసున్న పాపాలు చెల్లిపోతాయమ్మా. ఆ చేసున్న పాపాలు చెల్లిపోతాయి, పట్టిన పాపాలు పారిపోతాయమ్మా. నాకు ధ్యాస ఈ ఊరు కాదమ్మా, ఈ పల్లి కాదు, అది ఈ ఊరు కాదమ్మా, ఈ పల్లి కాదు, రామచంద్రపురము రాజుల తాలూకమ్మ. రామచంద్రపురము రాజుల తాలూకమ్మ. వెలుసున్న వెలుసున్న తాళపాలెం గ్రామం, తాళపాలెం గ్రామంలో వెలిసబుట్టారు వరణానే కచేరి శక్తి బలిశీలమ్మ. ఇంటి పేరైతేని పంపణ వారు, ఇంటి పేరైతేని పంపణ వారు వీరసింహాద్రి గారు మా గురువు గారు. వెళ్ళగల నగరు నాయుడు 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 సబులు నగరు నాయుడు నాయుడు చల్లగా ఉండాలి నాయుడు నాయుడు. నాయుడు నాయుడు నాయుడు.
సోదో ఎమ్మ సోదియ
సోదో సోదో
పెరుగు ఎమ్మ ఎరుగా
నా కాపు వీరక్కలా ఓ కవితలారా వెరుగో ఎమ్మ వెరుగో
ఆహా సోయమ్మ సోది
నా రాసవీ దక్కల ఓరంబలారా వెరుగో అమ్మ వెరుగో
ఆ సోయమ్మ సోది
వెరుగు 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 వెరుగో అమ్మ వెరుగో అమ్మ సోదో అమ్మ సోదో అమ్మ వెరుగు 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 వెరుగో అమ్మ వెరుగో అమ్మ సోదో అమ్మ సోదో అమ్మ సాగింది పట్నమజగా సాగింది పట్నమజగా వారు సున్నదాలిరా ఎవరు చెప్పుదాలిరా కోనసీమ కుర్రదాలిరా ఎవరు చెప్పుదాలిరా ఎవరు చెప్పినా ఏదో చెయ్యకమ్మ ఉయ్యాల బాలుడు ఊగుదా ఉన్నాడు. ఉయ్యాలో బాలమ్మ ఊగుదా ఉండాలమ్మా. ఉయ్యాల బాలుడు ఊగుదా ఉండాలి, అద్దములో బాలుడు ఆడుదా ఉండాలి. అద్దములో బాలమ్మ ఆడుతా ఉండాలమ్మా. అద్దముల బాలుడు ఆడుతా ఉన్నారు, పకాలి బాలుడు పాకుతా ఉన్నారు.
సోయమ్మ సోదియ
సోదో
ఎరుగోయమ్మ ఎరుగా
అక్కలారా ఏమండి ఇక్కడ ఎవరో ఎరికి చెప్పించుకోరా?
ఇలా ఇక్కడ ఎవరు వస్తారమ్మా?
ఆ మనకి వెళ్ళాలా?
అలా మెరకెదికి వెళ్ళు.
వెరుగో అమ్మ వెరుగో
సోయమ్మ సోదియ
చేతి గాజుల తోడు నా సెల్లుల తోడల్లా తోడు నా భర్త తోడన్నా సెల్లెల తోడన్నా తోడు నా భర్త తోడన్నా
కళ్ళబుట్టల తోడు కన్నాడు
చెప్పాడు సోది చెప్పాడు, ఎవరికి చెప్పాడు? ఏడు గడియలకు మూడు గడియలకు బాణాలు ఆడుతున్నారు ఆడుతున్నారు. తల్లి విరుగు చెప్పాడు, సోది చెప్పాడు.
ఉన్నా నెంబర్ వన్ ఒరిజినల్.
అయినా కాబోనని ఆ అమ్మాయి ఏమో అంత హుషారుగా కడుతుంటే మైగా నువ్వెవడరా?
నేనా నేనా ఎప్పుడు చూడలేదటి?
ఆ నేను ఎప్పుడు చూడలేదా?
నేనా ఆంధ్ర కుర్రోణ్ణి, తెలంగాణ చిన్నోణ్ణి, రాయలసీమ ముద్దు పెట్టిన చూసుకుందామా?
ఆ ఓహో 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 ఏంటిది?
కంటి చూపుతో కదరా, దీంతో చంపేస్తా.
ఆహా
సింగా ఏ డార్లింగ్ వసిన డార్లింగ్ డార్లింగ్
మామ నిద్ర మొహన గొలిగే కాన మా అమ్మ డార్లింగ్ అవుతుంది నీకు.
ఏమవుతుంది?
అత్తగారు వద్దు గొలిగే కాన.
అత్తగారే వద్దా?
ఆ డార్లింగ్ కాదు మామ.
నేను ఇంకా డార్లింగ్ అనుకున్నాను. ఒరే చింగా, నువ్వు ఇలా వస్తానని రమ్మంటావా?
మామ ఏ మామ
నేను కానీ వచ్చాననుకో, నీకు మీ తమ్ముడు డాలక్ కొడుకి, మీ అన్నీకి, అదిగో మధు కొడుకి ఇదిగా ఉంటుందోలే.
వస్తే నాకు డోలకమూడికి అన్నయ్యకి ఆ ఏముంటది మామ?
ఏంటి చెప్పంటా?
ఏముంటది? ఊప కొలిగే కానా మామ? అలా ఒప్పుకో, ఊపోవనుకో ఇక్కడ తిరుగుతుంది నల్ల కుక్క, రాలిపోయిందనుకో కోడిగుడ్డు అట్టుపోయినట్టు అట్టుపోతే కొలిగే కానా.
ఎందుకు అయ్యి బాబోలే చింగా, అదిగో నీకు కావలసింది నా దగ్గర ఉంది,
ఆ ఏం చెప్పావు మామ? ఏం చెప్పావు
నీకు కావలసింది నా దగ్గర ఉంది, అందుకో ఇది కానుక, చూసుకో నీకు హాయిగా.
బావా?
ఓయ్ ఏంటది ఏంటది?
ఇక్కడెక్కడుంది నల్ల కుక్క ఉంది, ఊపుకో పట్టుకుపోతుంది, ఊపుకో పట్టుకుపోతుంది.
ఎందుకు ఎందుకు? నేను ఊపను, నేను ఊపను, నేను ఊపను.
తిరుమల గుంజిగా కన్నా ఊపవనుకో కోడిగుడ్డట్టు పోయినట్టు పొద్దాసి.
అది ఊపిన నేనేం చెప్తున్నానా?
ఊపుకో ఊపుదండి గుళ్ళో గంటలు ఊపుతావండి.
సరే చింగా, ఎక్కడికి వెళ్తున్నా?
ఆ నేనా మామ ధరణిదేవ రాష్ట్రం వాళ్ళకి సోది చెప్పడానికి వెళ్తున్నాను బావా.
ఏంటి సోది చెప్పడానికి వెళ్తున్నావా?
ఆ
నువ్వు ఇక్కడ సోదో సోదో అంటే ఈదులంటే తిరుగుతుంటే ఇంటికాడ చూస్తే మన కుర్రోళ్ళు, పెద్దోడు చూస్తే అమ్మో పాలు ఆకలి వేస్తుంది బాబు అంటున్నాడు.
తిరుగుతుంటే ఆ కుర్రోళ్ళు ఆ ఆ ఆ ఆ
కుర్రోడు చిన్నోడు చూస్తే నాను పెళ్ళి నాకు అర్జెంట్గా పెళ్లి చేయండి బాబు అన్నాడు ఆడు.
మామ పెద్దోడు పాలు పాలు ఎడితేని ఇంటికాడ ఉంది కదా మీ అమ్మ, కొదేసిన గుమ్మడికాయలాగా మీ అమ్మని మనసు కదా గుంజుకే కానా.
ఆ, అవును అవును ఉంది. ఆ, ఏయ్, అమ్మ తెంగరముండా నీకు ఇస్తాను పొద్దున ఇస్తాను మా అమ్మ.
మీ అమ్మ ఇంకా పాలుతుందా
ఎంత ఐదా పొద్దున్న పోలే చింగా.
మామ?
మా అమ్మ మన పిల్లకి ఇస్తుంది పాలు, మీ అమ్మ నాకు అమ్మనే పాలు.
ఆ ఆ గుంజుకే కానా మా అమ్మనికి ఇవ్వాలా?
మీ అమ్మ తెంగర ముండకానలే లబ్బర్ మొఖం దాన తోలు మొఖం దాని అమ్మ.
లబ్బర్ దొమ్మర నా గొలిగే కానా, మూడు మొక్కలు నా గొలిగే కానా.
అమ్మ అబ్బాయి ఎలా ఉన్నా హాయిగా ఈది రెండు వస్తాడు చూడు.
ఆ
ఏ కరక్కాయలు ఎనిమిదికాయలు అద్దాలు సిక్కే.
నువ్వు ఉన్నావులే మామ నరసాపురం సెంటర్లో జీళ్ళు అమ్ముకుండే వాళ్ళలాగా.
ఆ నువ్వు ఉండవులాగా భీమవరం సెంటర్లో జీళ్ళు అమ్ముకునేదానిలాగా.
ఆ నువ్వు ఉన్నావులే పాములు అడుచుకుండే వాళ్ళలాగా.
నేను అవుట్ అవుట్ అంటే కదా ఇదా ఇదేనే మా చిన్నబ్బాయి ఒంటి గంట పన్నెండు గంటలు వేసి నాన్న నేను అవుట్ అంటున్నాడు.
క్రికెట్లో ఒకటేలాగా, ఇంటికాడ ఒకటేలాగా. ఆ ఆ
నేను బయట తీసుకెళ్తే పర్లేదు, లేకపోతే పొద్దున్న తొక్కున్నా అయిపోతుంది.
ఆ సంతకాడ నువ్వేమోటు, సంక్రాంతి ఆడవుటు.
సరిగా కుర్రలు తీసేస్తున్నారా?
మామ పాలంటేనే రాష్ట్రాలకు వచ్చినప్పుడు గూట్లో పెట్టాను కదా పాలు,
అవును వచ్చేటప్పుడు అమ్మ గూట్లో పెట్టి పాలయ్యి
మరేమనుకున్న గుంజికే కానా
అమ్మ కొల్లకు తాగేసిన
పొల్లికి పాలుకి తేడా వెళ్తలేదేమో చూడండి అమ్మా.
అంటే రాత్రి మా ఫ్రెండ్ పార్టీ ఇచ్చాడండి.
ఫ్రెండ్ వాటి ఇచ్చాడు.
ఆ మరి కామెడీ కంటే ఏదో నైన్టీ క్వార్టర్ వేస్తాం.
ఆ ఆ
మరి పా పాత ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. మరి ఒకటి పుల్లమని కేసులు అని తెచ్చి పడేశారు సరుకు. ఓ స్టెప్లో ఇయ్యని, ఓ తింటాం, ఓ స్టెప్లో ఆగటం, ఓ పెగ్గేసుకోవటం, తాగి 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 ఎప్పుడు పడిపోయినా ఎక్కడికైనా తెల్లదు.
ఆ జ్ఞానం సార్. ఆ ఆ ఆ తాగి ఆ ఆ ఆ ఆ
తెల్లగా మూడు గంటల మెలికి వచ్చింది. మెలికి అంటే వచ్చింది కానీ కళ్ళు తెత్తలేదు. ఓ పుల్లో పుల్లన్నర తాగి ఉంటాడమ్మా.
ఆ ఆ ఆ మెలుగు వచ్చింది కానీ ఆ సౌండ్ వస్తుంది.
అయితే ఏమైందంటే అయితే ఏమైందంటే మెలికి వచ్చింది కానీ కళ్ళు తెత్తలేదు. పక్క నుంచి సౌండ్ వస్తుంది,
ఏంటది?
సైడ్ కల్లా పడిపోయింది.
నువ్వా?
ఆహా అవి ఒక పక్కన పందులు ఉన్నాయి.
ఆ ఆ ఆ ఇంటికి వెళ్ళి ఆ.
అయితే ఏమైందంటే పొద్దున్న లేచి ఇంటికి వెళ్ళి స్నానం చేసి గూట్లో చూ.